ఉన్నారు.
ఆటోలో టీ స్టాల్
పల్నాడు విజ్ఞాన కేంద్రం టీ స్టాల్ ఉంది చూడు, ఇక్కడ చాయ్ హబ్ అనేది ఉందన్న, మార్కెట్ యార్డ్ వెనక పక్కన.
మార్కెట్ వెనకాల.
జోహార్ మండలి ప్రసాదన్నకు, జోహార్ మండలి ప్రసాదన్నకు, జోహార్ మా మున్నప్పకు, జోహార్ మున్నప్పకు, జోహార్ దళిత జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ చుండూరు మృత వీరులకు, జోహార్ చుండూరు మృత లక్ష్మీపేట మృత వీరులకు, జోహార్ లక్ష్మీపేట మృత వీరులకు, జోహార్ జోహార్ దళిత అమర వీరులకు, జోహార్ దళిత అమర వీరులకు. వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు, వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు, వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు.
కుమిలిపోయినా నలిగిపోయినా చుండూరు గుండెల గాయం. అణగారినట్టు నిరుపేద జనులా, పల్లెల్ల దొరలు పగబట్టినట్టు, కుల సర్పం పడగ విప్పి బుసల కొట్ట, దళిత జీవులే చలిచీమల దండై, కడతేర్చిన క్రోడ త్రాసులా దళిత, కడతేర్చిన క్రోడ త్రాసులా, కుమిలిపోయినా
నలిగిపోయినా గుండెల గాయం దళిత సాగుతున్న సైనిక శపథం.
అణగారినట్టు తూర్పు పల్లె పల్లెలా,
నిస్సాయ నిట్టూర్పుల పల్లె పల్లెలో,
పల్లెల్ల దొరలు పగబట్టినట్టు,
పల్లెల్ల దొరలు పగబట్టినట్టు,
కుల సర్పం పడగ విప్పి బుసల కొట్టగా,
కుల సర్పం పడగ విప్పి బుసలు కొట్టగా,
దళిత జీవులే చలిచీమల దండై,
దళిత జీవులే చలిచీమల దండై,
కడతేర్చిన క్రోడ త్రాసులా దళిత, కడతేర్చిన క్రోడ త్రాసులా, కుమిలిపోయిన మనుషులను బట్టి పశువులుగా కొట్టి,
ఈ
దోపిడి.
కుల నిర్మూలన పోరాట సమితి గత ఇరవై ఏడు సంవత్సరాలుగా కారంచేడు, చుండూరు దళిత మృత వీరులు చిందించిన నెత్తురు సాక్షిగా వాళ్ళ ఆత్మగౌరవ ప్రతిఘటనా పోరాటాలను ఎత్తిపడుతూ, వారి త్యాగాలను ఎత్తిపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రజా చైతన్య యాత్ర నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా రేపు ఆగస్టు ఆరున చుండూరు అమరులకు నివాళులు అర్పించాల్సిన నేపథ్యంలో బయట ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఆయా దళిత మృతవీరుల నెత్తుడి త్యాగాలను ఎత్తిపడుతూ సభలు నిర్వహించాలనుకున్న సందర్భంలో ఈ రోజు కుల నిర్మూలన పోరాట సమితి పల్నాడు విజ్ఞాన కేంద్రంలో కారంచేడు, చుండూరు, లక్ష్మీపేట, వెంపేంట దళిత మృతవీరుల త్యాగాలను ఎత్తిపడుతూ ఈ సంస్మరణ సభను జరుపుతా ఉంది. ముఖ్యంగా నలభై సంవత్సరాల క్రితం కారంచేడులో కమ్మ భూస్వాములు మాదిగపల్లి మీద పడి విచక్షణ రహితంగా దాడి చేసి ఆరు మంది మాదిగల్ని హత్య చేశారు. ఆడపిల్లల్ని అత్యాచారాలు చేశారు, ఇళ్ళు లూటీ చేశారు. అటువంటి హంతకులకి ఇవాళ చెంచురామయ్య లాంటి హంతకులకి విగ్రహాలు ఏర్పాటు చేసి స్వయానా ఇదే ఇవాళ ఈ రాష్ట్ర మంత్రి అయినటువంటి లోకేష్ పూలదండలు వేసి ఆయనకు జోహార్లు చెప్తాడు. అంత సిగ్గు చేయటంటే హంతకులు ఇవాళ హంతకులే అధిపతులై నేరాన్ని ప్రోత్సహించే వాళ్ళు నేరాన్ని ఇంకా చేయండి అని ఆయా సమూహాలు రెచ్చగొడుతున్నటువంటి సందర్భం. అలాగే చుండూరులో తొంభై ఒకటి ఆగస్టు ఆరున చుండూరులో రెడ్లు కాపులు కలిసి మాల మాదిగ పల్లెల మీద పడి దాడి చేసి విచక్షణారహితంగా ఎనిమిది మందిని ముక్కలు ముక్కలుగా నరికి గోతాం సంచుల్లో మూటలు కట్టి తుంగభద్ర కాలువలు వేసినటువంటి దుర్మార్గమైన పరిస్థితి. అప్పటికి ఇప్పటికీ నలభై ఏళ్లుగా మొత్తంగా కారంచేడులో ఎగిసిపడిన దళిత ఉద్యమం కులాన్ని అన్ని పార్టీల ఎజెండాలోకి తీసుకొస్తే ఆనాటిన ఉద్యమం చుండూరు తర్వాత బలహీనపడి ఇవాళ దళిత నాయకులు ఎలా తయారయ్యారంటే దళిత ఆత్మగౌరవ ప్రతిఘటనా పోరులోంచి ఉద్భవించినటువంటి కవులు, కళాకారులు, దళిత నాయకులు కొంతమంది ఇవాళ స్వార్థపరులుగా మారి పాలక వర్గాల పంచం చేరి పడిగాపులు కాస్తున్నారు. మాకు పదవులు ఇవ్వండి, లేకపోతే మాకు ఇంకా భిక్ష పెట్టండి అని చెప్పేసి అడుక్కుంటున్నారు. అటువంటి సందర్భాల్లో ఈ దళిత మృతవీరులు ఎవరైతే ఉన్నారో, కారంచేడు, చుండూరు, లక్ష్మీపేట, వేంపేట దళిత మృతవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిందించిన నెత్తురు సాక్షిగా దళిత ప్రతిఘటనా పోరాటాలు నిర్మాణం చేయాలని, వాళ్ళ ఆశయాలను ఎత్తిపట్టాలని కుల నిర్మూలన పోరాట సమితి ఈ సభలు నిర్వహిస్తా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ సమావేశానికి వచ్చి కారంచేడు, చుండూరు దళిత మృతవీరులకు నివాళులు అర్పించినటువంటి ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, ప్రజా సంఘాల నాయకులకు కుల నిర్మూలన పోరాట సమితి విప్లవ వందనాలు తెలియజేస్తాం.